మీరు ఎప్పుడైనా గమనించారా, మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒంటరిగా వెళుతూ నచ్చిన పాట వింటున్నప్పుడో లేదా మనతో పాటు వచ్చిన వాళ్ళతో మంచి కబుర్లలో మునిగిపోయినప్పుడో ఒక్కోసారి బండిలో ఎంతమంది ఉన్నా మాట కలిపే వీలు లేక వేరే ఏదో దీర్ఘాలోచనలో పడిపోయినప్పుడో కేవలం కొన్ని సెకండ్ల నుంచి నిమిషం వరకైనా సరే కాస్త దూరం మనకు తెలియకుండానే ప్రయాణం చేసాం అనిపిస్తుంది. కాసేపటికి సోయిలోకి వచ్చాక అరే ఆ బిల్డింగ్ ఎప్పుడు దాటేశాం, అప్పుడే ఇక్కడ దాకా వచ్చేసామా, అంత ట్రాఫిక్ ఉన్నా ఈజీగానే వచ్చేసామే, నూట ఎనభై సెకండ్లు వెయిట్ చేయించే సిగ్నల్ కూడా మూడు నిమిషాలేగా అన్నంత తొందరగా గడిచినట్టు ఉంటుంది. నాకైతే ఆ కాసేపటికి వేరే ఆలోచనతో బిజీగా ఉన్న బ్రెయిన్ని డిస్టర్బ్ చేయకుండా అలవాటైన పనే కదా అని కాళ్ళు చేతులు ఒక రకమైన సబ్ కాన్షియస్ కాన్ఫిడెన్స్తో వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయేమో అనిపిస్తుంది. నిజానికి మన master mind multi tasking speciality అది. ఎన్ని ఆలోచనలు ఎన్ని ఎమోషన్స్ డంప్ చేసినా అన్నిటినీ యాక్సెప్ట్ చేసి అనలైజ్ చేసి ఏం చేయాలా అని అన్ని అవయవాలకి సలహాలు సంకేతాలు ఇవ్వగలిగే మహామంత్రి మన బుర్రే. మరి మనలో ఉన్న మన మంత్రి సలహాల్ని మంచో చెడో చూసుకుని మా బాగా ఉపయోగించగలిగిన వాడే మహారాజ్ అవుతాడు. మనిషి సృష్టించిన మరబొమ్మకే అన్ని రకాల మతలబులుంటే మరి ఆ దేవుడు సృష్టించిన మనిషి బొమ్మ ఇంకెంత మ్యాజికల్ మిరాకిల్ అయి ఉండాలి. ఆ దేవుడు తెలివిగా మనిషి బొమ్మనైతే తయారు చేశాడు గాని అది మహారాజ్ అవ్వాలా మాన్స్టర్ అవ్వాలా అనేది మాత్రం ఆ మనిషి విచక్షణకే వదిలేశాడు. కాదంటారా?